ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. మా కన్నయ్య ఇట్లా మా బతుకమ్మ ఇట్లా లేచిందా చూద్దాం. కూరగాయలు వస్తుంది. హలో అంతే, పని మీద పడాలంటే కథ మర్చిపోతుంది. అన్నం అవుతుంది అక్కడ. దోసకాయ ఎవరికి బతుకమ్మ తింటారా? తింటాను తెచ్చింది కానీ బతుకమ్మ తినట్లేదు. మా బతుకమ్మ ఏం చేస్తుంది? అరే లేచినావా చిన్ను గిట్టు బతుకమ్మ లేచింది. మా కన్నగాడు సుద్ధా మెల్ల లేస్తుండు. అగో ఏం చేస్తుండు కన్నగాడు? అది అగ్గ సరిపోయిందా నిద్ర? అగ్గ అగ్గ అయ్యో అయ్యో గిర్ర గిర్ర తింటాడు లేచాగో. బిర్ర కింద చూడు చూడు, బిర్ర కింద చూస్తున్నావురా? అగ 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 ఏందినా నాకు అట్లా పోతావు? బిరువ కింద తుట్టేం చూస్తున్నావురా సాయంత్రములా? ఈ బతుకమ్మ చూడు అన్నీ ముందట తెచ్చింది. ఏమన్నా ఎంత ఆడుకుంటుంది. ఏం సొత్తు లోపల చూస్తాడట, ఎటు పోతాడో ఏమో. లేవు బట్టలు తీద్దాం, బట్టలు తీయద్దా? సరే వద్దా? బట్టలు వద్దా? అట్లే ఉండాలి లంగా. వాకలి బాగుతుంది ముందు గారు వాకలు కూర్చున్నాడు చెల్లెలు. కొంచెం వాకలు ఆడుకుంటే ఆకలి ఏం ఏం దొరుకుతుందో ఏం లేదు.
చేతులు పెట్టుకోపు నువ్వు ఫస్ట్. ఏ చేతులు పెట్టుకోపు.
నీవు ఆకలి తెచ్చుకున్నావా? అవునా? ఏ నిదానికన్నా చెల్లెదే మంచిగా ఉన్నది, నిదానికన్నా చెల్లెదే మంచిగా ఉంది అన్న. పొద్దున్న లేవగానే వాకలు ఇంతసేపు ఆడాలి. పనులు తోములు లేదు, ఏం లేదు. అవునా? ఓ గిటు బతుకమ్మ గిటుకియో.
దా. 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 జరుగుతలేదా? జరుగుతలేదా?
ఏందిరా? కోతుందా? కోతుందా? ఏంటిది?
గోకిందట.
ఏమైంది? కేకా? కేప్ అంటే ఏంది?
టీవీ.
షేపా?
చాపనట.
చాప
తీయమంటుంది.
చాప తీయాలనా? కాదు, ఏమంటున్నాడు? దోసకాయనా? ఓకే. ఏంది? సుత్తావు? సుద్దు సుద్దు జరును సుద్దు. నైట్ తినలే, నైట్ తినలే, నైట్ తినలేవా? చెల్లె చూడాకు. బతుకమ్మ ఇక బతుకమ్మ బతుకమ్మ గిరిజోడు గిట్టుగో. చి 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 చి. అరే నూకు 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 ముందుకు నూకు. లే వెనుకనా అట్లా తిరుగు తిరుగు నానా తిరుగు. అరే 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 ఇంకా నడుతుంది నడుతుంది ముందుకు పోతున్నా. పో ముందుకో, నువ్వు ఇటు తిరుగు. ఇగో బతుకమ్మ గిటు. బతుకమ్మ వాకల నడవాలంటే జర ఇబ్బంది ఉంది. ఎర్ర గెర్ర తిరుగుతుంది. మా కన్నగాడు ఇగో చూస్తుండు ఇలా. ఎక్కుతున్నావా? ఎక్ ఎక్. ఇగో తాత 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 అనాలే నాని. బతుకమ్మ గిరిజుడు బతుకమ్మ అబ్బు. అమ్మ నాన్న నాన్న నీకు ఇంకా అమ్మ తెలిస్తేనే నాన్న తెలుస్తలేదు. పైసలా? ఏయ్ సూపర్. పైసలా కావాలన్నా? పైసలు ఏం తెచ్చుకుంటావే? కేకా? కేక్ తింటావు నువ్వు? నీ బర్త్డే నాడు కేక్ తినలే కానీ.